అందరికీ శరణార్థి బిడ్డలారా, ఇక మరి మీ తెలంగాణ గద్దర్ నర్సే తాత ఓ ఇవాళ దునియా మీద ఏం జరుగుతుంది, ఏంది ఏం కథ అన్నట్టుగా మొత్తం పూస వచ్చినట్టుగా తోసు పోకుండా చెప్పొచ్చిండు. ఇక మరి ఆలస్యం ఎందుకురా, ఇక మరి చూద్దాం పది తలకాయ వార్తలు ఏమని ఆడుచుకుందాం. గా సినిమా హీరోకు అక్కడ ఉంటేనే మనశ్శాంతి అట. పది పాస్ అయినందుకు గిట్ల చేసిరట. పవన్ కోసం మోకాళ్ళ యాత్ర ఎందుకు? మందు పార్టీలో సిగరెట్ గుంజిన ఎస్ఐ. జూన్ ఐదు తారీఖు తర్వాత ఏం జరగబోతుంది తెలంగాణ అంటే మరి రైతులకు మాత్రం ఒక శుభవార్త మోసుకొచ్చింది mana telangana tv. అసలు ఏం జరుగుతుంది అంటే జూన్ ఐదు తారీఖు తర్వాత ఇగో ఇది జరుగుతుంది. ఇనూరి హబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ నీదంతి కలగారా, ఈ ఎండలు చల్లగుండా, ఈ ఎండలకు అసలు ఆమ్రం అడకపోతుందట జనాలకు. ఇక వాయ మరి ఇక నిన్నయాల జూన్ తొలి వారంలో రాష్ట్రంలోకి నైరుతి ఋతుపవనాలు రానున్నాయటలు. ఆ అంటే ఇక జూన్ ఐదు తారీఖు నుంచి పదకొండు తారీఖు మధ్యలో తెలంగాణలోకి నైరుతి ఋతుపవనాలు ప్రవేశించే అవకాశం ఉందని హైదరాబాదు వాతావరణ శాఖ వాళ్ళు మరి అంచనా వేసిరటనులా. కానీ ఈ లోపు మాత్రము ఈ మూడు నాలుగు రోజుల ఎండలు మాత్రం నీ దండం పెట్టి చిన్న సన్నగా ఉన్నాయటనులో జర్ర పైలం జర్ర. మరి ఈ ఎండలలో బయటికి వెళ్ళి మరి ప్రాణాలు పోగొట్టుకోకురావు ప్రజలు. ఆ ఎందుకంటే మరి ఇక చూస్తారు కదా ఎంతమంది వడదెబ్బతోటి దవాఖాన్ల పాలయ్యి కక్కుడు వాంతులు విరోచనాలు అయ్యి మరి ఇక ఆగమాగం జగన్నాథం అన్నట్టే ఉంది. జర్ర పైలం సుమా, ఎందుకంటే ఈ ఎండ నమ్మరాదులో మునిపే రోహిణి కడతారు ఇది. ఇక ఇటు నిగ్గి అటు నిగ్గి ఇటు నిగ్గి అటు నిగ్గి ఆఖరికి వస్తారు కల్లా మొత్తానికైతే పదిలో పాస్ అయిండుల్లా ఓ పిల్లగాడు. పదిలో పాస్ అయినందుకు ఆయనకు సన్మానం చేసిరట. ఎందుకు పదిలో పాస్ అయినందుకు సన్మానం ఎందుకు చేసిర్రు ఏం కదా అనుకుంటారు కదా. ఇక చూడు అసలు ముచ్చటేందో. ఇక నీ చదువు చల్లగుండా చదివి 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 పండ్లు బిగ్గర పెట్టి కళ్ళు మూసుకొని తెల్లారంగా లేచి మబ్బుల లేచి ఎన్ని తిన చదివినా కానీ పదవ తరగతి మాత్రం పాస్ అవుతలేడట. ఏం చేయాలి ఎట చేయాలి, ఒకసారి పోయింది, రెండు సార్లు పోయింది, మూడు సార్లు పోయింది, ఆఖరికి తొమ్మిది సార్లు పదవ తరగతిలో ఫెయిల్ అయినాడు ఓ పిల్లగాడు. ఇక రాగా రాగా ఎటుబడి ఏం చేయాలి ఎట చేయాలి, నా ఇజ్జత్ పోతుంది నా ఇలువ పోతుంది అనుకున్నట్టు బాగానే ఇక పంతం మీద ఎట్టుబడి ఈసారి నేను పదవ తరగతిలో పాస్ కావాలన్న బాగా ఇక మనాలు పెట్టుకున్నట్టు మొత్తానికైతే పదవసారికి పదవ తరగతిలో పాస్ అయినాడు. అమ్మ ఇప్పటికైనా నెగ్గిండు ఈ పిల్లగాడు. ఈ పిల్లగాడు పట్టుదలతోటి ముందుకు పోతుండు. ఈ పిల్లగాని చూసి అయినా రాబోయే తరాలు నేర్చుకోవాలని ఇక పదోసారి పదిలో పాస్ అయిన పిల్లగానికి అబ్బరకొండ ఊరోళ్ళందరూ ఏకమయ్యి పూలదండలేసి ఊరేగించి సన్మానం చేసిరాడనుల్లా. అంటే చూడురి, ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు ఇట్లా పోయినా కానీ పట్టు ఇడవకుండా గట్టి పట్టుదలతోటి బగ్గ చదివి మొత్తానికైతే పదవసారి పదిలో పాస్ అయ్యి శబాష్ అనిపించుకుంటుండుల్లా మహారాష్ట్రలో. ఇక మరి ఆయన పేరు కృష్ణ నాందేవ్ అనే పిల్లగాడు. ఇక గిట్లా ఉందుర కథ. ఇక మరి ఈ పిల్లగాడు మరి గిట్నే వాళ్ళు ఇల్లు ప్రోత్సహిస్తే మాత్రం మరి రేపు రేపు మరి ఇంకేమవుతాడో ఏం కథ కానీ మొత్తానికైతే ఒక పట్టుదలని మాత్రం నమ్ముకొని ముందుకు పోతున్నాడు. అబ్బా, బగ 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 అంటే ఎర్రటి నిప్పు కణిక లాంటి ఎండకు వామ్మ అగోరిస్తున్నాయి ఇలా మూగజీవులు. కానీ గా మూగజీవుల కోసము మరి మీరు ఏం చేయాలన్నది mana telangana tv చెప్పుకొస్తుందిలా. జర్ర చూడు ఇనురి. ఉండడానికి గూడు లేదు, తినడానికి కూడు లేదు, ఉండడానికి గూడు లేదు, తినడానికి కూడు లేదు, ఆకలితో అలవాటించే రోజులు వచ్చేనా, తాగడానికి నీళ్లు లేక అల్లాడిపోయేనా, మూగజీవుల గోస చూడరా, మూగజీవుల గోస చూడరా, తల్లడిల్లుతున్న ప్రాణాలు కానరా, తల్లడిల్లుతున్న ప్రాణాలు కానరా. ఇక ఈ ఎండలు పాడైపోను, ఈ ఎండలు రికార్డు స్థాయిలలో దంచి కొడుతుంటే ఇండ్లలోకి వెళ్ళి జనం బయటికి వెళ్ళే యాళ్ళ లేకుండా ఇగో ఈ రకంగా ఎండలు ఇర్రగా మరగా ఇయ్యర మయ్యర దంచి కొడుతుంటే పాపం మూగజీవులు వాటికి సరైన తిండి దొరకక, తాగుదామన్న నీళ్లు దొరకక ఉత్త పుణ్యానికి అన్యాలంగా నడువంతరంగానే జీవిస్తున్నాయటనుల్లా మూగజీవులు. ఎందుకంటే మరి చిన్న చిన్న ఎండ, ఈ ఎండ పాడైపోను, ఈ వడదెబ్బ కొట్టి ఎక్కడికక్కడ మూగజీవాలు అతలాకుతలమయ్యి ఆగమాగమవుతున్నాయటనుల్లా. గందుకనే జర్ర మనుషులు మానవత్వంతో ప్రేమ, దయ, కరుణ చూపించి ఇండ్ల స్లాబుల మీద, సజ్జల మీద, కిటికీల మీద ఇగో ఈ రకంగా నీళ్ల తొట్లు ఏర్పాటు చేస్తే మూగజీవులు వచ్చి నీళ్లు దాగి బతికే యాల ఉంది. కాబట్టి జర్ర ఇప్పటికైనా జనాలు కళ్ళు తెరిచి మూగజీవులను ఈ ఎండాకాలంలో ఆదుకోవాలని మనస్ఫూర్తిగా mana telangana tv కోరుకుంటుందిలా. పవన్ కళ్యాణ్ కోసము ఒక ఆడబిడ్డ నీ దండం పెడితే వామ్మో చిన్న సన్న ఉపాయం చేయలేదు. ఆ మొత్తానికైతే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ అత్యధిక మెజారిటీతో గెలవాలని ఇగో గీయేసి వేసింది చూడు.
ఇక ఈసారి ఆరు నూరైనా నూరు ఆరైనా ఎట్టుబడి మా పవన్ కళ్యాణ్దే పై చెయ్యి, మా పవన్ కళ్యాణే పిఠాపురం ఏలబోతుండు అనేది మరి దండం పెడితే ఇక మరి అక్కచెల్లెళ్ళు ఈ నోట ఆ నోట గుసగుస పెట్టుకుంటారు అటనుల్లా. మొత్తానికైతే ఈసారి పవన్ గెలవాలని మోకాళ్ళ పైన తిరుమల మెట్లెక్కిందట ఓ ఆడబిడ్డ అబ్బరకొండ. ఇంకా పిఠాపురం నుంచి పోటీ చేసిన పవన్ కళ్యాణ్ ఎట్టుబడి గెలవాలని ఉండ్రజవరానికి చెందిన ఓ మహిళ తిరుమలలో మోకాళ్లపై మెట్లు ఎక్కి తన అభిమానాన్ని చాటుకుందుల్లా. అబ్బా, ఇక ఆమె పేరు పసుపులేటి దుర్గా రామలక్ష్మి అట. ఇక తిరుపతి ఏడుకొండల వెంకన్న స్వామిని దర్శించుకున్నందుకు ఇక ఈ రకంగా పవన్ కళ్యాణ్ అత్యధిక మెజారిటీతో గెలవాలని ఇగో ఈ రామలక్ష్మి యొక్క రామ సకదానంగా మెట్లెక్కి మా ఇక మూత మోగిస్తుందుల్లా పవన్ కళ్యాణ్ మీద అభిమానము.
అబ్బా, బ్రోకర్ల కానించి రాజకీయ నాయకుల దాకా ఎవరు చూడు రైతు రాజకీయమే, ఎవరు చూడు రైతు రాజకీయమే. రైతు రాజకీయాన్ని ముంగటేసుకొని ఏం ఉద్దారకం చేస్తున్నారు అంటే ఆఖరికి బ్రోకర్లు కూడా మీ పాడైపోను గారా నకిలీ విత్తనాలతోటి మోసానికి దగ కుట్ర కుతంత్రాలకు పాల్పడుతుర్రులా. కానీ మొత్తానికి రైతన్నలకు దశ బాలేదులా. అయ్యో రామచంద్ర, ఇలా దుంపదెగ, ఇలా పీటిక బీకయ్యా, ఇలా చేతులకు నరుప్పల మొలవ, ఇలా చేతులకు జట్టలు బుట్ల, మరి ఎట్లా అనుకుంటుర్రో ఏం కథో. కానీ మొత్తానికి ఎవ్వరు చూడు రైతన్ననే ముంచాలి, ఎవ్వరు చూడు రైతన్ననే తొక్కాలి, ఎవ్వరు చూడు రైతన్ననే పీల్చుక తినాలి అనే కోపంతో ఆలోచనతోటి ముందుకు పోతుండులా.
ఈ పని పాటలేని దగులు బాజీగాళ్ళు ఎందుకని రైతన్నను ఈ రకంగా పగబట్టి ఇవాళ అన్నవో రామచంద్ర అని రోడ్లు ఎక్కిస్తురు అని ఈ నోట ఆ నోట పాపం రైతన్నలా అభిమానించే నోర్లు మాత్రము తిట్టిన తిట్టి తిట్టకుండా ఒకటే తిడుతుర్రుల్లా అగ్గి దగులు బాజీగల్లా. ఇగో చూస్తుర్రా, ఐదు క్వింటాల నకిలీ పత్తి విత్తనాలు పట్టుకుర్రట పోలీసు వాళ్ళు. అమ్మర కొడుక, కొమరంభీం జిల్లా ఆసిఫాబాద్ మండలము ఇక బూరుగుడ గ్రామ బస్టాప్ వద్ద అనుమానాస్పదంగా తిరుగుతున్న ఒక వ్యక్తిని ఇక పోలీసులు చిన్నగా లైన్లకు తీసుకొని మరి ఏంది ఏం కథ అని ఎంక్వైరీ చేసేటట. ఇక వాయని దండం పెట్టి ఆ మొగోని తేట యాభై కేజీల నిషేధిత బీటీ త్రీ విత్తనాలు బయటపడ్డాయటనులా హబ్బరకొండ. ఇక అసలు కథ ఏంది ఏం కథ అని పోలీసులు విచారిస్తే చింతల మానేపల్లి మండలము గూడెం గ్రామానికి చెందిన ప్రశాంత్ ఇంటిలో నాలుగు క్వింటాల యాభై కిలోల అబ్బరకొండ పత్తి విత్తనాలు దొరికినాయటనుల్లా పట్టుబడ్డాయట. అంటే వీటి విలువ పన్నెండు లక్షల యాభై వేల విలువ అటనుల్లా. మొత్తానికైతే పోలీసులు ఇగో ఈ గుట్టు రట్టు చేసి నకిలీ విత్తనాలను ఇగో ఈయన దుమ్ము దులిపి దుబారం చేసి బజార పెట్టిర్రులా హబ్బరకొండ. ఏందో ఏమోనుల్లా ఈ నకిలీ విత్తనాలతోటి ఇప్పటికే రైతన్నలు వాగమాగ వంగడంగడై పాపం అరెల్ల పుణ్యకాలం అయ్యి బతికేలా తీస్తుంటే గిసవడి దగులు బాజిగాలు జరిగి గిట్ల చేసుకొస్తుర్రుల్లా. ఈ రైతుల బతుకు ఎన్నడు మారుతుందో ఏమప్ప, పాపం రైతుల కష్టమే ఉంది. ఇక ఈ దండం పెడితే సినిమా హీరో రజనీకాంత్ కు ఎక్కడ ఉన్నా మనశ్శాంతి ఉండదట నువ్వు. ఆ గక్కడ ఉంటేనే ఆయన పానం కుదార్థమవుతుందట. ఆ మరి ఎక్కడ ఏంది ఏం కదా చూద్దాం పని. ఇక సినిమా హీరో సూపర్ స్టార్ రజనీకాంత్ కు ఎక్కడ పోయినా తలకాయ నొప్పి మిగులుతుందట, కానీ ఇక పాడైపోను మనశ్శాంతి మాత్రం దొరుకుతలేదట నువ్వు. ఇక లాభం లేదు, మరి ఏడికి పోతే పానం నిమ్మలం అవుతుంది, ఏడికి పోతే పానం కుదార్థం అవుతుంది అని బగ్గా ఆలోచన చేసి ఆ ఆధ్యాత్మిక యాత్రలో భాగంగా హిమాలయాలకు పోతేనే నా పానం ఏమన్నా నిమ్మల పడుతుంది అని అనుకోని ఇగో ఏ సక్కన పైన కట్టిండో చూడు రే. డెహ్రాడూన్ ఎయిర్పోర్ట్ దగ్గర నీ దండం పెట్టి పోడుగోలు కాదు, ఆ ముచ్చట్లు కావు, ఆ మాటలు కావుల్లా. మొత్తానికైతే సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయిండు సూపర్ స్టారు రజనీకాంత్ సారు. ఎందుకంటే హిమాలయాలకు పోతేనే మానసిక ప్రశాంతత దొరుకుతుందని ఏటా హిమాలయాలకే లైన్ కడుతుండట రజనీకాంత్ సారు. ఇక చూసిరా మరి ఒక్కొక్కరికి ఒక్కొక్క బుద్ధి అన్నట్టు. ఇక మరి సూపర్ స్టారు రజనీకాంత్ మాత్రం హిమాలయాలనే నీ దండం పెట్టి మరి చెప్పలేనంత ఆనందం అనుభూతి కలుగుతుందని చెప్పుకొస్తుంటున్నా రజనీకాంత్ సారు.
இந்தியாவுக்கு ஆன்மீகம் எந்த அளவுக்கு தேவைப்படுதுன்னு நீங்க நினைக்கிறீங்க? கேமரா கொஞ்சம் போயிடுவாங்க. பல்வேறு பாகுபாடுகள் இருக்கக்கூடிய இந்த சூழ்நிலையில ஆன்மீகம் எதை குறிப்பிடுறதுன்னு நீங்க கருதுறீங்க? ஒரு புது இந்தியா பிறக்கும்னு நினைக்கிறீங்களா இந்த உங்களோட ஆன்மீக பயணத்துக்கு பிறகு?
நன்றி நன்றி. Thank you.
తాగుదామంటే నీళ్లు లేవు, స్నానం చేద్దామంటే నీళ్లు లేవు, ఇంకా ఏం చేద్దామన్నా నీళ్లు లేవు. మరి ఎట్లా బతకాలి, మేము ఏం చేయాలని నీళ్ళ కోసం నీ దండం పెడితే వామ్మ తండోప తండలుగా గుంపులు గుంపులుగా వాటర్ ట్యాంకర్ల మీదకి ఎట్లా ఎగబడుతున్నారు అంటే ఇక చూడు కథ ఎట్లా ఉందో. అరే రే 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 రే, ఈ నీళ్లు చల్లకుండా ప్రతి ఇంట్లో నీళ్లు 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 లేవు నీళ్లు లేవు, నీళ్ళు ఎప్పుడు వస్తాయి నీళ్ళు ఎప్పుడు వస్తాయి, నీళ్ళ కోసం మేము ఎదురు చూస్తున్నాం, నీళ్లు ఏడంగా వస్తున్నాయి, ఏం కథ, ఇగో ఇదే ముచ్చటులా ఎక్కడ ఇది ఏం కథ అనుకుంటున్నారా? ఢిల్లీలో ఈ నీళ్ళ కోసము ఢిల్లీలో కొట్టుక సస్తురట నోళ్ళ జనాలు. ఈ ఒక్క ట్యాంకర్ వస్తే దానికి వందల మంది చుట్టుకుంటున్నారు అట. అగో చూస్తుర్రా పైపులు వేసి ఎట్లా నీళ్లు పట్టుకోవాలని ఆరాటపడుతుర్రో జనాలు. నీళ్ళ కోసం పానాలు అరిసెలే పెట్టుకొని తిరుగుతుర్రులా ఢిల్లీ జనాలు. మరి ఏం చేయాలనో ఎట్లా చేయాలనో మొత్తానికైతే కేజ్రీవాల్ చల్లగుండా నెత్తికి చేతులు పెట్టి చేతులు పబ్బతి పట్టి వేడుకుంటుండట, మాకు నీళ్లు మాకు నీళ్లు. ఇక ముఖ్యమంత్రి ఈ రకంగా నీళ్లు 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 అని కలవరిస్తుందంటే మరి అక్కడ జనాలు నీళ్ళ కోసం ఎంత తండ్లాడుతుర్రో అర్థం చేసుకోవాలి నువ్వు. పాపం అసలే ఎండాకాలమే, నీళ్లు లేక టైంకు నీళ్లు దొరకక ఆగమాగం జగన్నాథం అవుతున్నాడు నువ్వు ఢిల్లీ పబ్లిక్. సబ్బండ వర్గాలకు సకల జనాలకు మరి ఎస్ఐ ఎంత ముద్దుగా ఆదర్శంగా ఉండాలి. షెడ్డో పాటో వ్యవహారం బుద్ధిగల మాటలు చెప్పాలి, ఆయనను చూసి నలుగురు నేర్చుకోవాలి, అంతేనా? కానీ ఎస్ఐఏ పప్పుల కాలేసిండులో ఇక చూడుర్రి. నీతిని అంటగలిపే జాతిని మంటగలిపే పాపాత్మల పసిగట్టి న్యాయాన్ని రక్షించాల్సిన పోలీసులు కొంతమంది రోజు రోజుకు దిగజారిపోతుర్రులా. ధర్మానికి సత్యానికి మారుపేరుగా ఉండాల్సిన పోలీసులు మందు పార్టీలో జోరుగా కూర్చొని సిగరెట్లు కాలుస్తుర్రటనులా. ఇక చూడు ఎస్ఐ రవీంద్రబాబు చక్కదనం ఎంత ముద్దు ఉందో.
ఇక ముచ్చటేందంటే డ్యూటీ డ్రెస్ వేసుకొని గౌరవమైన బాధ్యతలో ఉండి గింత దిగజారుడు స్థానానికి ఎగబడ్డ ఎస్ఐ కాకినాడ రూరల్ తిమ్మాపురంలో ఉన్నప్పుడు గీ తతంగం నడిపించినడనుల్లా. ఇక అందుకనే ఈ ముచ్చట పొక్కి ఈడవాడి ఆడవాడి ఇప్పుడు సోషల్ మీడియాలో గిరికలు కొడుతుంది ఆడనుల్లా. ఇక అందుకనే ఈ mana telangana tv కి పట్టుకొచ్చింది ఈ ముచ్చట. హబ్బర కొండో నీ దండం పెడితే నాయనో, అరే రే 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 రామచంద్ర, ఇదెక్కడి రాశాంగం రూ. ఆ మోసాలకు మారుపేరైపోయిందిగా మేడ్చల్ జిల్లా. మోసాలకు, దగ, కుట్రలకు, కుతంత్రాలకు ఆ అమ్మ పెట్టిందే పేరుగా మేడ్చల్ జిల్లా మోత మోగుతుందిలా. అవ్వ మూడు చింతలపల్లి మండలము ఉద్దమర్రి గ్రామ రెవెన్యూ పరిధిలో గేటెడ్ కమ్యూనిటీ ఫార్మాల్యాండ్స్ అంటూ సామాన్యుడి అవసరాన్ని ఆసరాగా తీసుకొని మోసాలకు దిగబడుతుర్రు ఈ శుద్ధపూస పలుకులు పలుకుంటూ. అమ్మో, శిల్ప ఇన్ఫ్రాటెక్ మాజీ శిల్ప ఇన్ఫ్రాటెక్ సంస్థ మాజీ మంత్రి అంటూ ప్లాట్లను అమ్మకాలు చేస్తున్నారు అటనులా. ఇక దీని మీద హెచ్ఎండిఏ అధికారులను అడగగా లోకల్ బాడీకి సంబంధం ఉందో అంటున్నారట. ఇక లోకల్ బాడీ వాళ్ళని గెలిగిస్తే హెచ్ఎండిఏకే సంబంధం అని పలుకుతుర్రట. అమ్మో, మొత్తానికి అధికారుల నిర్లక్ష్యం వల్ల ఈ కొద్ది కాలంలోనే కోట్ల కుంభకోణం మేడ్చల్ జిల్లాలో జరిగిందటనుర్రా. ఇక దీని మీద హెచ్ఎండిఏ కానీ లోకల్ బాడీ కానీ మొత్తం చెవులు వారేసి నోరు మూసుకొని కూర్చుర్రటనుల్లా అబ్బరకొండ. ఇక ఈ రకంగా చేస్తున్నారు కాబట్టి భారీ కుంభకోణాలు జరుగుతున్నాయని స్థానిక ప్రజలు ఒకరి మీద ఒకరు ఓ అమ్మని దండం పెట్టి ఇది ఇట్లా అది అట్లా అని తండోప తండలుగా గుంపులు గుంపులుగా వచ్చి గుసగుస పెట్టుకుంటున్నారు అటనుల్లా. అమ్మ, ఇప్పటికైనా అధికారులు మొద్దు నిద్ర వదిలి వీటిపై చర్యలు తీసుకోవాలని మేడ్చల్ జిల్లా ప్రజలు కోరుకుంటున్నారు. కానీ మరి ఎప్పుడు సోయి వస్తుందో ఏందో ఏం కాదో మొత్తానికైతే రచ్చ రచ్చ రగడ రంబోలు అయిపోతుందిలా మేడ్చల్ జిల్లా. షా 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 షా.
Ex minister.
ఇప్పుడు మన Hitech ex housing minister Andhra Telangana ఉన్నారు.
Okay
housing minister అంటే టువర్డ్స్ రాజశేఖర రెడ్డి పీరియడ్లో సార్.
ఓకే
ఆయన ఆయన సార్ కంపెనీ కంపెనీ వచ్చి ట్వంటీ సెవెన్ ఇయర్స్ నుంచి ఉంది సార్. మీకు ఆల్రెడీ thirty projects చేసేసాం మేము.
okay
Two thousand two thousand acres develop చేసేసాం sir. Six seventy five acres ఇప్పుడు తీసుకున్నాము. మా దగ్గర టెన్ థౌసండ్ హ్యాపీ కస్టమర్స్ ఉన్నారు సార్.
okay.
అయితే అంటే టోటల్ ప్రాజెక్ట్స్ ఎయిట్ ఉన్నాయి సార్. షామీర్పేట దగ్గర ఒకటి ఉంది సార్, శిల్పా Whistling Woods అని చెప్పి.
Sir.
ఇది కంప్లీట్లీ అన్టచ్ మన వీకెండ్ ఫామ్ హౌస్ కట్టుకున్న వాళ్ళకి యూజ్ అవుతుంది సార్.
ఇప్పుడు షామీర్పేట దగ్గర అంటే ఇది కాదా అది?
షామీర్పేట అని పెట్టాం సార్ ల్యాండ్.
ఆ, కాదు, ఇదే ఇంకోటి ఉందా?
ఇది ఇంకోటి ఏం లేదు సార్.
ఆ, ఇదే కదా. ఆ షామీర్పేట దగ్గర అని మళ్ళీ స్పెసిఫిక్గా చెప్తే.
అంటే ల్యాండ్ మార్క్ లాగా షామీర్పేట పెట్టాము.
ఓకే. ఇది ఏ విలేజ్కి వస్తుంది అసలు యాక్చువల్గా?
ఉద్దమర్రి కిందకి వస్తుంది.
అంటే మన మేడ్చల్కి వస్తా?
ఆ, ఆ, మేడ్చల్ అంటే ఇది టోటల్గా వచ్చి మనది దీని రిజిస్ట్రేషన్ వచ్చి మూడు చింతలపల్లిలో అవుతుంది,
District of Medchal.
ఆహా.
ఎంసీపల్లి. మీకు డిస్టిక్ వైజ్ వచ్చి మేడ్చల్ మల్కాజ్గిరి అవుతుంది,
మ్మ్హ. మండలం ఇక్కడ వస్తుందేమో.
ఎంసీపల్లి మండలం వస్తుంది.
విలేజ్
ఉద్దమర్రి మూడు చింతలపల్లి మధ్యలో ఉంది సార్.
విలేజ్ విలేజ్ అంటున్నా.
అదే సార్ ఉద్దమర్రి విలేజ్ కింద వస్తుంది.
ఆ, మేడ్చల్కే వస్తుంది కదా మనకేమో.
వస్తుంది సార్ మేడ్చల్.
ఇది దీనిదేనా?
దీని లేఅవుట్ సార్.
మ్మ్హ.
టోటల్ నూట ఇరవై నాలుగు ఎకరాలు మేము తీసుకున్నప్పుడు సార్ ఇప్పుడు ఫైనల్ లేఅవుట్ వచ్చి per plot వచ్చేసి అంటే గుంటాస్లో తీసుకుంటే ఐదు గుంటలు, బట్ మేము స్క్వేర్ యార్డ్స్లో అమ్ముతున్నాం.
Per plot
యార్డ్స్లో
ఫామ్ ల్యాండ్ యాక్చువల్గా గుంటాస్లోనే అమ్మాలి కదా.
గుంటాస్లోకి ఉంటుంది, కానీ ఇది హెచ్ఎండిఏ లిమిట్స్కి వస్తుంది కాబట్టి దీని లోపల ఉన్న రోడ్స్ అన్నీ ముప్పై మూడు మన thirty feet, sixty feet and fifty feet ఇచ్చారు రోడ్స్. మీకు మొత్తం బ్లాక్ టాప్ రోడ్స్ వస్తాయి. ఇందులో ఫామ్ ల్యాండ్ హెచ్ఎండిఏ లిమిట్స్లో ఉంది కాబట్టి మీకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఇస్తారు, అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ ఉంటుంది, బోర్ కనెక్షన్ ఉంటుంది, నల్ల కనెక్షన్ ఉంటుంది. వీకెండ్ ఫామ్ హౌస్ కట్టుకునే వాళ్ళకి ఒక కమ్యూనిటీ లాగా తీసుకున్నారు సార్ ప్లాన్. ఇప్పుడు చేవెళ్ళ దగ్గర ఎక్కడైతే అనంతగిరి హిల్ సైడ్ కడుతున్నారో అలాంటి స్టైల్లో కనిపిస్తుంది.
ఇప్పుడు ఇది రిజిస్ట్రేషన్ గుంటలాగానే అవుతుందా?
గుంటాలని వస్తుంది సార్, పక్కన మీకు స్క్వేర్ యార్డ్స్ కూడా వస్తుంది.
యార్డ్స్ అంట.
ఎంత నెట్ ఉందో అంత. ఇప్పుడు ఐదు గుంటలని మేము అమ్ముతున్నాం సార్ ఎగ్జాంపుల్.
ఉమ్.
ఐదు గుంటల్లో మీకు వచ్చి నెట్ ఎంత ఉంటుందో అనేది చూసుకొని కారు
ఉమ్.
ఒకటి వచ్చి నెట్ ఎంత ఉంటుందో స్క్వేర్ యార్డ్స్, ఐదు గుంటల్లో రోడ్డు పోయిన తర్వాత మీకు ఎంత లెవెల్ ల్యాండ్ వస్తుందో అంతకే ఛార్జెస్.
అది అగ్రిమెంట్ అంటే ఓన్లీ బాండ్ చేస్తారా అది ఎట్లా?
అగ్రిమెంట్ ఉంటుంది కదా సార్. అంటే ఇప్పుడు మీకు వచ్చి మన రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ వస్తుంది, ధరణి పోర్టల్లో రిజిస్ట్రేషన్ అవుతుంది, పాస్బుక్ ఇస్తారు మీకు, రైతు బంధు కూడా అప్లికబుల్ ఉంటుంది.
ఆ. ఉమ్.
ఎవ్రీథింగ్ లీగల్. ల్యాండ్ నుంచి శిల్ప ఇన్ఫోటెక్, శిల్ప ఇన్ఫోటెక్ నుంచి రిజిస్ట్రేషన్ అవుతుంది
ఓకే, గుంటల్లా.
గుంటల్లో. ఆల్రెడీ అంటే ఇక్కడ ఎందుకు అనుకుంటే సార్, ఒక అతను ఫామ్ హౌస్ కట్టుకున్నాడు, అతనికి రెంట్ కూడా వస్తుంది సార్. మండే నుంచి థర్స్డే వరకు ఒక సిక్స్ టు సెవెన్ థౌసండ్ వస్తుంది. ఫ్రైడే సాటర్డే సండే ఒక టెన్ టు ట్వెల్వ్ థౌసండ్ వరకు వస్తుంది సార్.
ఎన్ని గజాలు
ఎక్కడుంది అది?
ఇంకా బ్యాక్ సైడ్ కట్టారు సార్.
ఎన్ని గజాలు అది?
అతను టోటల్ తీసుకుంది పదకొండు వందల డెబ్బై ఐదు గజాలు సార్. మూడు వందల తొంభై ఐదు నుంచి నాలుగు వందల గజాలే వాడాడు, మిగతా అంతా ఫ్రీగా వదిలేసాడు, లాంగ్ లాగా వదిలేసాడు అతను. అంటే అతనికి ఆల్రెడీ ఉన్నాయంట ఫామ్ హౌస్. ఇక్కడ ఒకటి మీరు వస్తున్నప్పుడు చూస్తుంటే మీకు ఆల్రెడీ కనిపించుంటుంది, ఆల్రెడీ ఒక అతను కాంపౌండ్ వాళ్ళు కట్టుకున్నాడు.
ఇప్పుడు మా ఫ్రెండ్ ఒక ఆయన కొన్నాడు సేమ్ ఇట్లా ఫామ్ ల్యాండ్.
యా సార్,
తర్వాత వచ్చి ఏం చేశారంటే, మేము ఓన్లీ గుంటలు అమ్మినాం కదా, మిగతా రోడ్డు మేము అమ్మలేం కదా అని చెప్పేసి వాళ్ళు వచ్చి రోడ్డు ఉన్నది మళ్ళీ వేరే వాళ్ళకు డిస్టర్బెన్స్ జరిగింది. దాన్ని ఎట్లా చేస్తారు మీరు?
ఓకే సార్. అలాంటి ప్రాబ్లం వచ్చింది కాబట్టి రోడ్లు తీసేసి మీకు స్క్వేర్ యార్డ్ లాగా అమ్ముతున్నాం.
రోడ్డు తీసేస్తున్నావు ఓకే, కానీ రోడ్డు రోడ్డు స్క్వేర్ యార్డ్స్ అనేది మెన్షన్ చేయలేవు వల్ల రిజిస్ట్రేషన్ ఆఫీస్లో.
స్క్వేర్ యార్డ్స్ మెన్షన్ చేయండి.
ఇక నేను పట్టుకొచ్చిన వార్తలు గిజి బిడ్డలారా ఎట్టునే ముద్దుకున్నాయా? ఇక రేపు కూడా గిదే యాలకు వస్తా. అంతవరకు మాత్రం మీరు ఏం చేయాలి, మానక మానవంగా చూస్తూనే ఉండాలి mana telangana tv. ఉంటా శరణార్థి, అందరికీ నమస్తే.